హాయ్ అండి, welcome back to my channel. Okay, ఈరోజు మన టాపిక్ ఏంటంటే YouTube ఎలా స్టార్ట్ చేయాలి, యూట్యూబ్ స్టార్ట్ చేశాక అందులో వీడియోస్ ఎలా చేయాలి, షార్ట్స్ ఎలా చేయాలి, అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నాము అంటే దానిలో ఎలా మన వీడియోస్ అనేవి క్రియేట్ చేయాలి, మన అకౌంట్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి ఈరోజు మన టాపిక్ అనమాట. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్గా ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మన యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే యూట్యూబ్ కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉందన్నమాట. ఈ 2025లో కాంపిటీషన్ అనేది యూట్యూబ్కి చాలా ఎక్కువ ఉంది. చాలా మెంబర్స్ ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క అకౌంట్ కానీ 2-2 అకౌంట్స్ కానీ అలా ఉన్నాయన్నమాట యూట్యూబ్ ఛానల్స్. ఇప్పుడు అంటే వాళ్ళకంటే మనం మంచి కంటెంట్ ఇస్తేనే మన యూట్యూబ్ మనకి వ్యూస్ అనేవి ఎక్కువ వస్తాయన్నమాట. ఏదో చేస్తున్నాము ఏదో పెడుతున్నాము అంటే మనకి వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ కూడా రారు. ఇప్పుడు మనం ఎలా యూట్యూబ్లో మన అకౌంట్ అంటే మనం యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి ఇప్పుడు చెప్పుకుందాం. ఫస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసామనుకోండి, మన జీమెయిల్ అకౌంట్ తోటి ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్ అనేది ఉంటుందన్నమాట. ఫోన్లో మొబైల్లో మనం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసేసి కింద కార్నర్లో యూ అని చెప్పేసి మన ఫోటో అలా కనిపిస్తుంది అనమాట. మన ప్రొఫైల్ అనేది అక్కడ కనిపిస్తుంది. అక్కడ కనిపించినప్పుడు దాని మీద క్లిక్ చేసుకొని మనం ఓకే అనుకొని ఓకే మనం ఛానల్ని అనేది క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ డైరెక్ట్ ఫోన్లోనే క్రియేట్ చేసుకోవాలి. దానికోసం ఎలాంటి యాప్స్ ఎలాంటివి ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం డైరెక్ట్గా ఈజీగా ఫోన్లోనే మనము మన యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. క్రియేట్ చేసుకున్నప్పుడు అందులో అడుగుతుంది దానికి ఆ యూట్యూబ్ ఛానల్కి ఏం పేరు పెట్టాలి అని చెప్పేసి మన జీమెయిల్ అకౌంట్ కానీ అవన్నీ అడుగుతుంది, మన ఫోటో కూడా అడుగుతుంది అనమాట. అవన్నీ మనం దానికి ఇచ్చేస్తే మన యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ అవుతుంది, మన ఫోన్లోనే క్రియేట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాము, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? అంటే ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేది ఎంతో కొంత మనకి యూజ్ అవుతుంది, ఎంతో కొంత అరేంజ్ చేసుకోవచ్చు, మనీ అనేది అర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసే కదా, ఇలానే కదా అందరు ఆలోచించి మన యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసేది. అందుకోసము మనం ఏదో డైలీ అంటే 2-3 డేస్కి ఒకసారో, 4-5 డేస్కి ఒకసారో, లేకపోతే ఏదో మనకి ఇష్టం వచ్చినప్పుడు మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకుంటే మనకి రీచ్ అనేది రాదు, మనకి సబ్స్క్రైబర్స్ రారు, వ్యూస్ కూడా ఎక్కువ రావన్నమాట. మనం ఎన్ని రోజులున్నా 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా కానీ మన ఛానల్ అలానే ఉంటుంది, ఏం గ్రోత్ మన ఛానల్లో కనిపించదు. ఇప్పుడు మన ఛానల్లో గ్రోత్ కనిపించాలంటే ఏం చేయాలి?
దాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మన ఛానల్ గ్రోత్ కనిపించాలంటే ఫస్ట్ మనం YouTube channel create చేసాం కదా, అది పక్కన పెట్టేసేయండి. YouTube channel create చేసిన తర్వాత అందులో మనకి క్రియేట్ వీడియోస్, ఛానల్ క్రియేట్ చేయగానే మనకి వీడియోస్ క్రియేట్ అని షార్ట్స్ దగ్గర క్లిక్ చేసుకుంటే షార్ట్స్ క్రియేట్ అని మనకి కనిపిస్తుంది అనమాట. నేను అదన్నీ ఇక్కడ పక్కన పెట్టేస్తాను, మీరు చూడండి. అలా కనిపిస్తుంది. అలా కనిపించిన తర్వాత మనం అక్కడ గ్రీన్ కలర్లో బ్లూ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకొని మనం షార్ట్స్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. షార్ట్స్ వీడియోస్ చేయాలంటే మళ్ళీ దానికి సపరేట్ కెమెరా అవసరమేమో, అలాంటివి ఏం అవసరం లేదండి. మన ఫోన్లోనే మనం డైరెక్ట్గా షార్ట్స్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు, వీడియోస్ కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు, షూట్ చేసుకోవచ్చు, వీడియోస్ షూట్ చేసుకోవచ్చు, ఇంకా షార్ట్స్ కూడా షూట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మనం షార్ట్స్ షూట్ చేసుకున్నాం, వీడియోస్ షూట్ కూడా మనం షూట్ చేసుకున్నాం. వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, షార్ట్స్ ఎలా అప్లోడ్ చేయాలి అని చెప్పేసి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయాలనుకోండి, మనం వీడియోస్ మన కెమెరాలో, మనం ఫోన్ కెమెరాలో మనం వీడియోస్ అనేది తీసేసుకొని ఉంటాం. కానీ డైరెక్ట్ అవే తీసుకొచ్చి మనం YouTube లో అయితే అప్లోడ్ చేయలేం కదా. ఒక కంటెంట్ తీసుకొని ఆ కంటెంట్కి తగ్గట్టు మొత్తం మ్యాటర్ ఏముందో తెలుసుకొని దాన్ని మొత్తం వీడియో అనేది మనం చెయ్యాలి. అప్పుడు ఆ వీడియో చేయాలంటే మనకి కొన్ని యాప్స్లో మనం వీడియో అనేది ఎడిట్ చేసుకోవచ్చు. నేనైతే కైన్ మాస్టర్లో వీడియోస్ అనేవి ఎడిట్ చేస్తానన్నమాట. దాని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఓకే, మనం ఇప్పుడు ఆ వీడియోస్ అన్ని మనం కైన్ మాస్టర్లో ఎడిట్ చేసుకున్నాము. ఎడిట్ చేసుకుంటే మనం వాయిస్ ఓవర్ ఎలా ఇచ్చుకోవాలి అంటే డైరెక్ట్ మనం వాయిస్ మాట్లాడలేదు అనుకోండి, ఏమన్నా కుకింగ్ ఛానల్ అనుకోండి, కుకింగ్ ఛానల్ అంటే చెప్పుకుంటూనే చేయలేం కదా. చేసిన తర్వాత మనం రికార్డ్ చేసుకోవాలనుకుంటే మనము దాన్ని కుకింగ్ ఛానల్ అనే దాన్ని మనము వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దాన్ని తీసుకొచ్చి మనము YouTube లో అప్లోడ్ చేయాలి. YouTube లో అప్లోడ్ చేయడానికి మెయిన్గా మనకు ఉండాల్సింది ఏంటంటే తమ్నైల్ అనమాట. తమ్నైల్ అనేది మనకి కరెక్ట్గా ఉంటే, అంటే ఆ తమ్నైల్కి మన వ్యూవర్స్ అట్రాక్ట్ అయితే ఓకే, వాళ్ళు మన ఏదన్నా కుకింగ్ ఛానల్లో ఏదన్నా రెసిపీ వాళ్ళు సెర్చ్ చేశారనుకోండి, ఆ రెసిపీ సెర్చ్ చేసినప్పుడు అది ఆ రెసిపీకి తగ్గట్టు మన వీడియో ఉందనుకోండి, అప్పుడు మన వీడియో వాళ్ళు క్లిక్ చేసి చూస్తారు. తమ్నైల్లో ఓకే ఇది చికెన్ బిర్యానీ అని మనం తమ్నైల్లో చికెన్ బిర్యానీ అని చెప్పేసి మనం తమ్నైల్ పెట్టామనుకుంటే వాళ్ళు చికెన్ బిర్యానీ సెర్చ్ చేసినప్పుడు మన ఛానల్ కనిపిస్తుంది. అప్పుడు వాళ్ళు చికెన్ బిర్యానీ అని చెప్పేసి మన వీడియో అయితే ఓపెన్ చేసి చూస్తారనమాట. లేదు మరి ఏమన్నా వ్లాగ్స్ కానీ ఇంకేమన్నా అలాంటివి ఏమైనా ఉన్నా కానీ తమ్నైల్ అనేది కరెక్ట్గా పెట్టుకొని మన వీడియో అప్లోడ్ చేసుకుంటే ఈజీగా మనకి రీచ్ అనేది వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్. షార్ట్స్ మనం డైరెక్ట్గానే మన ఫోన్లోనే రికార్డ్ చేసుకోవచ్చు, షార్ట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఆ పక్కనే అంటే YouTube channel open చేయగానే మధ్యలో ప్లస్ సింబల్ అని ఉంటుంది. నేను కూడా దాన్ని ఇక్కడ వీడియో చూపిస్తాను. ప్లస్ సింబల్ ఉంటుంది, దానిపైన ఓపెన్ చేసుకుంటే మన వీడియో అనేది వస్తుంది. యాడ్ సౌండ్ అవన్నీ యాడ్ చేసుకొని మనము షార్ట్స్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు షార్ట్స్ క్రియేట్ మనం డైరెక్ట్ అప్లోడ్ అయితే మనము ఫోన్లోనే చేసేసుకోవచ్చు అనమాట. నేను అది ఇక్కడ పెడతాను వీడియో, మీరు చూడండి. ఇంకా నెక్స్ట్ లైవ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఫోన్లో మనం లైవ్ చేసుకుంటే మన లైవ్ అనేది మన సబ్స్క్రైబర్స్కి కానీ అలా లేకపోతే యూట్యూబ్ కొత్త వాళ్ళకి రికమెండ్ చేయడం కానీ జరుగుతుంది. అలా మన లైవ్లోకి కొత్త వాళ్ళు ఓకే డైలీ 2-3 వీడియోస్ పెట్టొచ్చా, లేదా డైలీ 2-3 షార్ట్స్ అలా పెట్టొచ్చా, లేకపోతే డైలీ 2-3 టైమ్స్ నేను లైవ్ చేయొచ్చా అంటే అలా కాదండి. ఏంటంటే ఫస్ట్ మన ఛానల్ నుంచి నోటిఫికేషన్ మన సబ్స్క్రైబర్స్కి వాళ్ళకి నోటిఫికేషన్ ఓన్లీ 3 టైమ్స్ 3 నోటిఫికేషన్స్ మాత్రమే మన ఛానల్ నుంచి వెళ్తుందన్నమాట. అది షార్ట్సే కానివ్వండి, లైవే కానివ్వండి, వీడియో కానివ్వండి, ఏదైనా సరే నుంచి వాళ్ళకి 3 టైమ్స్ మాత్రమే నోటిఫికేషన్ వెళ్తుంది. కాబట్టి మనం డైలీ ఒక 2 షార్ట్స్ అలా అప్లోడ్ చేసుకోవచ్చు, వీలైతే లైవ్ చేసుకోవచ్చు. వీడియోస్ మాత్రం 2-3 డేస్కి ఒకసారి మనము వీడియోస్ అయితే పోస్ట్ చేయాలన్నమాట. డైలీ పోస్ట్ చేయడం వల్ల మనకి రీచ్ అనేది ఉండదన్నమాట. మాత్రం డే బై డే 2 డేస్కి ఒకసారి మనం వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. లాంగ్ వీడియోస్ కూడా మనము ఎంత 5 నుంచి 10 మినిట్స్ వరకు మనం లాంగ్ వీడియోస్ అయితే చేయాలన్నమాట. 5 to 10 minutes వరకు మనం లాంగ్ వీడియోస్ చేయాలి. 2-3 మినిట్స్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి వాచ్ టైం రాదు, ఇంకా వ్యూవర్స్ కూడా ఎక్కువ రారనమాట. అదే వీడియోస్కి. ఇప్పుడు ఓకే వీడియోస్ పెట్టాము, ఇంకా షార్ట్స్ పెట్టాము, లైవ్ కూడా చేస్తున్నాము, ఓకే మాకు ఇంకా డబ్బులు వచ్చేస్తాయా అనుకోవద్దు. డబ్బులు ఎప్పుడు వస్తాయంటే యూట్యూబ్లో ఇప్పుడు కొన్ని మానిటైజేషన్ రూల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంతకుముందు అయితే వీడియోస్ అప్లోడ్ చేయగానే, షార్ట్స్ అప్లోడ్ చేయగానే మనకి మనీ అనేది వచ్చాయన్నమాట. కానీ ఇప్పుడు అలా రూల్స్ అయితే లేవు, ఆ రూల్స్ మారిపోయాయి అన్నమాట. మనకి 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఇంకా 3000 వాచ్ అవర్స్ ఉండాలి, ఇంకా 30 lakhs short views అంటే మన షార్ట్స్ ఉన్నాయి కదా, ఆ షార్ట్స్ మన 30 lakhs views అయితే ఉండాలన్నమాట. అలా లేదనుకోండి 3000 వాచ్ అవర్స్ అనమాట. అంటే షార్ట్స్ వీడియోకి వచ్చిన వాచ్ అవర్స్ మనకి కౌంట్ అవ్వవు, ఓన్లీ లాంగ్ వీడియోకి లైవ్లోకి వచ్చిన వాచ్ అవర్స్ మాత్రమే కౌంట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు 500 సబ్స్క్రైబర్స్ కూడా ఉండాలి, లేదంటే 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 వాచ్ అవర్స్ ఉండాలి, ఇంకా 100 lakhs short views కూడా ఉండాలి. ఓన్లీ షార్ట్స్ చేసుకునే వాళ్ళకైతే అలా షార్ట్స్ వ్యూస్ కూడా ఉండాలన్నమాట. ఇంకా లాస్ట్ 90 డేస్లో 3 వీడియోస్ కూడా అప్లోడ్ చేసి ఉండాలన్నమాట. ఇప్పుడు ఆ వాచ్ అవర్స్ అంటే 1 ఇయర్కి అనమాట. 365 డేస్కి 3000 వాచ్ అవర్స్ ఉండాలి, 365 డేస్కి 4000 వాచ్ అవర్స్ అనేది ఉండాలన్నమాట.
సరే అనుకున్నాం అనుకోండి. ఇప్పుడు మన వీడియో అవతల వాళ్ళు ఎందుకు చూడాలి చెప్పండి? మనకి ఏదన్నా మంచి కంటెంట్ ఉంటేనే కదా వాళ్ళు చూస్తారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందనే కదా మన వీడియో అనేది ఓపెన్ చేసి చూస్తారు. లేకుండా తమ్నైల్ ఒకటి పెట్టేసి మనం వీడియో ఇంకొకటి చేసేస్తే ఏదో ఒక చెప్పుకుంటూ ఉంటే వాళ్ళ వీడియోకి అనేది మంచి రెస్పాండ్ రాదనమాట. మంచి తమ్నైల్ ఉండాలి, మంచి వాయిస్ ఉండాలి, మంచి రికార్డింగ్, వీడియో క్వాలిటీ కూడా మన వీడియోకి అనేది బాగుంటేనే అందరూ మన వీడియో అనేది చూస్తారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఓకే మనము 3000 వాచ్ అవర్స్ కదా అక్క, మరి ఆ 3000 వాచ్ అవర్స్ సరే సబ్స్క్రైబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడానికి మనం షార్ట్స్ డైలీ అప్లోడ్ చేయాలన్నమాట. డైలీ 1-2 షార్ట్స్ అయితే అప్లోడ్ చేయడం వల్ల ఎక్కువ చాలామంది మన షార్ట్స్ అనేది చూస్తారు. కొత్త రీసెంట్ సాంగ్స్ చేయడం వల్ల చాలామంది మన షార్ట్స్ అయితే చూస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. కానీ వీడియోస్ అలా కాదు, కొన్ని వ్యూస్ ఒక 10 వ్యూస్ వస్తాయి, లేకపోతే 20 వ్యూస్ వస్తాయి. అలా వ్యూస్ పెంచుకోవడం ఎలా, లేకపోతే మన సబ్స్క్రైబర్ 2-3 వ్యూస్కి మనం వాచ్ అవర్స్ ఎలా పెంచుకోవాలి అనుకుంటే మనం లైవ్తో కూడా మనం వాచ్ అవర్స్ అనేది పెంచుకోవచ్చు అనమాట. డైలీ ఒక లైవ్ చేస్తూ ఆ లైవ్ కూడా 1 hour, 1.5 hour, 2 hours అలా లైవ్ చేయడం వల్ల మనకి వాచ్ అవర్స్ అనేది మనకి కౌంట్ అవుతుందన్నమాట. వాచ్ అవర్స్ అయితే పెంచుకోగలుగుతాం అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ పక్కన ఉన్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అనమాట. Thank you for watching. Bye.